హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది చూడండి, ఈరోజు వర్షం అయితే ఎంత భయంకరంగా పడుతుంది కదా. మనకి అప్పుడే వన్ వీక్ నుండి చాలా వర్షం ప ఎక్కువ వర్షం పడుతుంది. అందరికీ మనకంతా ఉన్నదే, చాలా వర్షం, ప్రతి దిక్కున వర్షం ఉందన్నమాట.
నమస్తే, నేను మా ఇల్లు నందనవనం. ఈ వీడియో ఏంటంటే మొన్న తుఫాను పట్టినప్పుడు పెద్ద వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు తీసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేశాను అనమాట. ఓకే, చూద్దాం రండి.
చూడండి, ఈ నందనవనంలో చూడండి వర్షం అంతా కూడా ఎలా పడుతుందంటే, నిజంగా ఇక్కడ ఇంత ఇలా వర్షం పడిందంటే మనకి మొక్కలన్నీ కూడా చచ్చిపోతాయి. చాలా మందికి తెలిసిన విషయమే ఇది. గార్డెన్ పెంచే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఇంత వర్షం పడుతుంటే ఏంటంటే మనకి ఎక్కువ ఊట అంటారు కదా, ఆ విధంగా మొక్కలన్నీ చచ్చిపోతాయి అన్నమాట. తర్వాత మనకి సీడ్స్ వేసినా కూడా అవన్నీ పైకి వచ్చేసి సీడ్స్ అన్నీ కూడా పైకి లేచి వెళ్ళిపోతాయి. తర్వాత మట్టితో కూడా కొట్టుకెళ్ళిపోతాయి. ప్లస్ అదే కాకోకుండా ఉన్న మొక్కలు ఏంటంటే చచ్చిపోతాయి అన్నమాట పడిపోయి. అంతలా ఉంటుంది ఈ భయంకరమైన వర్షానికి. మనకి త్రీ డేస్ నుంచి అయితే కంటిన్యూగా ఇలాగే పడుతుంది అనమాట వర్షం. మాకైతే, మాకే కాదు మొత్తం అంతా కూడా ఆంధ్ర, తెలంగాణ అంతా కూడా ఇలాగే ఉంది వర్షం అయితే. మొత్తం అంతా కూడా కేరళలో కూడా చాలా వర్షాలు ఉన్నాయి, ఎక్కడైనా కూడా చాలా వర్షాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంత పెద్ద వర్షం పడినప్పుడు మనము ఏం చేయాలంటే, గార్డెన్లో వర్షం పోయిన తర్వాత మనము నెక్స్ట్ డే ఎండ వస్తుంది కదా, అప్పుడు మనం వెంటనే వాటర్ పోసేయాలన్నమాట. అది ఎందుకంటే మనకి ఇంత పెద్ద వర్షం పడినప్పుడు కింద ఆ పోర్స్గా వర్షం పడుతుంది కదా, ఆ పోర్స్ వల్ల మట్టి లేచి మొక్క మొదట్లో ఇలా పట్టేసుకుంటుంది అనమాట. అందువల్ల మనం వాటర్ పోస్తే ఆ మట్టి అంతా కూడా క్లియర్ అయిపోతుంది. క్లియర్ అయిపోయి అప్పుడు మొక్క హెల్తీగా వస్తుంది అనమాట. మనకి ఇప్పుడు ఎండలు వస్తే బాగా వస్తాయి. ఇప్పుడు మొక్కలు పెంచుకునే టైం కాబట్టి ఇప్పుడు మనము పెంచుకోవాలి. కానీ వర్షాలు ఎక్కువ రావడంతో మనము ఏ మొక్కలో వేయలేకపోతున్నాము. నేను కూడా సరిగ్గా ఇంకా చాలా ఫ్లవర్స్ మొక్కలు పెట్టాలన్నమాట. నేనైతే ఇంకా పెట్టలేదు. మా ఇంటి దగ్గర అయితే చూడండి ఎంత ఎలా ఉందంటే వర్షం చాలా ఎక్కువ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. Okay friends, bye.
చూడండి, ఈ వర్షం వల్ల నేను చాలా గట్టిగా మాట్లాడుతున్నాను అనమాట. అరుస్తున్నట్టు మాట్లాడుతున్నాను, అరుస్తున్నట్టే ఉందన్నమాట నా వాయిస్. అలా ఏం లేదు, వర్షానికి వినపడట్లేదని నేను కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను అనమాట. వాయిస్ క్లారిటీ లేదు కదా, వీడియోలో వినిపించదేమో అని అలాగా మాట్లాడుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోకా సమస్త సుఖనో భవంతు.